హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు టూ డేస్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. అంటే ఫ్రైడే రోజు నైట్, అలాగే Saturday మార్నింగ్ వ్లాగ్ అయితే ఈరోజు ఒకటే వీడియోలో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ నైట్ అయితే అప్పటికి టెన్ అవుతుంది. షాప్ మేమైతే షాప్ దగ్గర నుండి మార్కెట్కి అయితే వెళ్ళేసి వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఆ రోజు ఏమేమి తెచ్చుకున్నాం ఏంటనేది చూపిస్తాను. అండ్ ఫుల్ వర్షం అండి, అసలు మామూలుగా లేదు వర్షం అయితే. ఫుల్ వర్షంలో అయితే వెళ్ళాము. ఎందుకంటే ఇక వన్ వీక్ అంతా మనకి వెజిటేబుల్స్ కావాలి కదా మళ్ళీ, అందుకనే ఈరోజు మిస్ అయిపోయింది అనుకోండి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలి. మన ఇంటి దగ్గర వెజిటేబుల్ మార్కెట్ పెట్టేసుకొని ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి ఇంక ఇక్కడే తెచ్చుకున్నాము. కొంచెం వర్షంలో ఇక అంబ్రెల్లా పట్టుకొని మరీ వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. కానీ మధ్యలో మధ్యలో వర్షం ఫుల్గా పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, వర్షం పడుతుంది, ఆగిపోతుంది, అలా జరిగింది. మొత్తానికైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాము, కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా నేను చాలా తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఇంకా వర్షం వల్ల అయితే ఏవి తీసుకోకుండా ఇక వెజిటేబుల్ మాత్రమే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ఈరోజైతే సాంబారు అండ్ ఆలుగడ్డ కర్రీ అయితే చేశాను కదా మార్నింగ్, ఇంకా అవే ఉన్నాయి. రైస్ వచ్చేసి ఇంకా పిల్లలైతే పెట్టేస్తారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి తినేసేయాలి. అంటే ఇవన్నీ కూరగాయలు సర్దేసుకొని ఇంకా తినాలి. ఫుల్గా తడి చేసి వచ్చాము. మా ఆయన అయితే ఇంకా ఆఫీస్ నుండి కూడా వచ్చేటప్పుడు కూడా ఫుల్గా తడి చేసి వచ్చారు, అట్లనే మార్కెట్కి వెళ్ళిపోదామని చెప్పేసి. ఇంకా ఇక నేను కూడా తడిచాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుందామంటే ముందు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని సర్దుకొని తర్వాత ఇంకా స్నానం చేద్దామని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇవన్నీ సర్దాలంటే మొత్తం తడి తడి ఉన్నాయి అనమాట. అన్నీ నీట్గా తుడుచుకొని క్లీన్ చేసుకొని ఇంకా సర్దుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. కాకరకాయలు కేజీ తెచ్చాను ఈసారి కాకరకాయ పచ్చడి కోసం. అండ్ ఇంకా మామిడికాయలు కూడా అవి తీసుకొచ్చాము, చాలా తెచ్చాము. ఇంకా అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. అన్నీ ఈ బాక్సుల్లో వేసేసి ఫ్రిడ్జ్ కూడా మొన్న క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఫ్రెష్గా ఉంది, అన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. ఇక ఫ్రిడ్జ్ దాదాపు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఉంటాను. ఎందుకంటే ఇంకా మరీ మెస్సీగా అయిపోతే ఇంకా మళ్ళీ డీప్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అదే అప్పుడప్పుడు ఇట్లా మనం లైట్గా క్లీన్ చేసుకొని ఇలా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికీ నీట్గా ఉంటుంది అనమాట. మధ్యలో కొన్ని రోజులు అయితే నేను ఎలా పడితే అలా పెట్టేస్తాను, ఇంకా దానివల్ల అయితే నాకు ఇబ్బంది అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ సర్దుకుంటున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా నేను ఇంతకుముందు అయితే ఇంకా మనకి గ్రీన్ ఏమంటారు కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉండే పచ్చిమిర్చి వాడేదాన్ని, కానీ అవి అంత కారం ఉండట్లేదు, మళ్ళీ అవి తొందరగా పాడైపోతున్నాయండి. అందుకని నేనైతే ఫుల్గా టిక్గా గ్రీన్ ఉంటాయి చూసారా, ఇంకా అవి వాడుతున్నాను. అంతకుముందు అవి వా ఇవి వాడకుండా అవి వాడేదాన్ని, ఇవి ఉన్నా కూడా నేను తీసుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు వాటికన్నా ఇవే తీసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం కారం ఉంటున్నాయి, ప్లస్ ఎందుకో ఇవైతే పాడవట్లేదు అనమాట. కొన్ని రోజులు ఒక పది రోజులు ఉన్నా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇంకా అందుకని అవే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి ఇంకా పాలైతే వచ్చినాయి అనమాట. పాలైతే వేడి చేసేస్తున్నాను.
పాలు వేడి చేసేసి ఇంకా సిమ్లో అయినా పెట్టేసి ఇంకా నేనైతే స్నానం చేసి అయితే వస్తాను. ఈరోజు వేసుకున్న డ్రెస్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. మొన్న రీసెంట్గా నేను కుట్టుకున్నాను అనమాట మన దగ్గర ఉన్న కట్ శారీతోని, ఎలా ఉందనేది చెప్పండి. అండ్ ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయి వచ్చాను. ఆల్రెడీ అన్నం కూడా తినేసాము. ఇంకా పిల్లలు మా వారే తింటున్నారు, నేనైతే ఇంకా తినేసాను ఫాస్ట్గా. నేను ఎందుకు కానీ నాకు స్లోగా తినడం అలవాట్లేదు అనమాట, కొంచెం ఫాస్ట్గానే తినేస్తాను. ఇంకా తినేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా మేము మార్కెట్కి వెళ్ళామని చెప్పాం కదా, అయితే మార్కెట్లో ఏం చేసామంటే బీరకాయలకి మనీ ఇచ్చాము, కానీ అంటే ఒక దగ్గర బీరకాయలు టమాటాలు తీసుకున్నాము, కానీ టమాటాలు తెచ్చాము కానీ బీరకాయలు మర్చిపోయి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత గుర్తుకొచ్చింది, అరే బీరకాయలు తీసుకున్నాం కదా లేవు అని చెప్పేసి. ఇంకా మా వారికి గుర్తుకొచ్చేసి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ అడిగితే వాళ్ళైతే ఇచ్చారనమాట. కొందరైతే ఇవ్వరు కదండి, కానీ తనైతే ఇచ్చింది, ఒక ఆంటీ అనమాట. ఇంకా టమాటాలు అయితే ఫస్టే తీసుకొచ్చాము, ఈ బీరకాయలు అయితే మర్చిపోయి వచ్చామన్నమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. ఎందుకు మనకు థర్టీ రూపీస్ అయినా ఊరికే వస్తున్నాయండి, అందుకే నేను వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారనమాట. మేము మర్చిపోయామమ్మా ఇక్కడే అని అంటే, అవును మర్చిపోయారు, నేనే మీరు రాలేదు ఏందని చూస్తున్నాను అని చెప్పేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఇచ్చేసారంట. ఇప్పుడే తీసుకొచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకైతే పెరుగు అయితే ఇస్తున్నాను అనమాట. పెరుగు వాళ్ళు లాస్ట్లో తినేస్తారు కదా. అండ్ ఇది వచ్చేసి ఆ రోజు నైట్ వ్లాగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్, ఇది డే అంటే Saturday రోజు మార్నింగ్ టైంలో ఇంకా నేనైతే రైస్ అయితే కడిగి పెడుతున్నాను. అండ్ నైట్ అయితే ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాము. ఇంకా ఈ మధ్యలో సరుకులు అయితే తీసుకురాలేదని చెప్పాను కదా, ఆయిల్ అయిపోయింది. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే ఒకటి సింగిల్గా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా అది నేను డబ్బాలో పోయలేదు, డబ్బా కడిగిపోద్దాం మళ్ళీ అని చెప్పేసి ఇంకా ప్యాకెట్ అట్లనే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే రైస్ ఆన్ చేశాను. అయితే కర్రీ అయితే ఇంకేం చేయట్లేదు, సల్లటన్నం అంటే నైట్ రైస్ కొంచెం మిగిలింది, అది తీసి నేను వేడన్నం ఇప్పుడు వండుతున్నాం కదా దానిపైన పెట్టాను, ఎందుకంటే ఈ అన్నం కూడా వేడైపోతుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న పాలు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ నిన్నటి పాలు ఉన్నాయి, మళ్ళీ నైట్ పాలు తీసుకున్నాం కదా, అంటే మొన్నటి ఉన్నాయి. నిన్న ఏం చేసామంటే ఇంకొక ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. మాకు ఈవినింగ్ టైంలో పాలు వస్తాయో లేదో అని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకున్నాం. దాంతో ఇంకా రెండు గిన్నెల్లో పాలు అయితే మిగిలిపోయినాయి. ఇంకా ప్యాకెట్ పాలు అయితే టీ పెట్టేసుకొని మనం పోపించుకునే పాలైతే ఇంకా మొత్తం కూడా వేడి చేసి పెరుగుకి తోడు పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. ఎందుకంటే ప్యాకెట్ పాలు పెరుగు పెడితే అంత టేస్టీగా ఉండదు, కానీ మనం కొన్న పాలు అయితే బాగుంటాయి టేస్ట్. ఇక్కడ బఫెలోకి మిల్క్ ఉంటాయి కదా, బఫెలో మిల్క్ అయితే మనకి బాగుంటాయని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి వేడి చేసేసి ఇంకా పెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ మా పిల్లలు అయితే నా చుట్టే తిరుగుతూ ఉన్నారనమాట. చిన్నవాడేమో పాలు కావాలంటున్నాడు, జష్ ఏమో నాకు టిఫిన్ ఏంటి మమ్మీ ఈరోజు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఏం పెట్టలేదు.
ఇంకా అటుకులు ఉన్నాయి కొన్ని, ఇంకా సరే అటుకులు ఉప్మా చేయమని జస్ట్ అన్నాడు అనమాట. కానీ చిన్నోడు అంత ఇంట్రెస్ట్గా తినడు. ఇంకా జస్ట్ ఏమో నాకు అటుకులు ఉప్మా కావాలి అన్నాడు. ఇంకా చిన్నోడేమో నేను పాలు తాగుతాను అన్నాడు అనమాట. ఇంకా అందుకని ఒకరికి పాలు ఒకరికి అటుకులు ఉప్మా అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా మా వారికి కూడా అటుకులు ఉప్మానే బాక్స్లో పెట్టించేస్తాను. అండ్ ఇప్పుడైతే పాల మీద మీగడ మళ్ళీ కలెక్ట్ చేస్తున్నాను. మొన్నటి దాకా అయితే టెన్ డేస్ పెట్టిన పాల మీగడ అయితే వేస్ట్ అయిపోయిందండి. నెయ్యి అయితే అస్సలు కాలేదు, ఎందుకో తెలియదు, ఇంకా వేస్ట్ అయిపోయింది. మళ్ళీ చేస్తున్నాను. ఈసారి ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదుగా, పెట్టాలా వద్దా, వేస్ట్గా మంచి క్రీమీ మిల్క్ని నేను <laughs> దాచి వేస్ట్ చేస్తున్నాను అనిపించింది. కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాంలే. అంతకుముందు సారి బాగానే వచ్చింది నెయ్యి, కానీ మొన్న ఎందుకో రాలేదు. మరి నేను ఎక్కడ మిస్టేక్ చేశానో ఏమో తెలియదు. ఇంకా అలా అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది కదా, అయినా మళ్ళీ కలెక్ట్ చేస్తున్నాను నేనైతే. అండ్ ఈరోజు అయితే కర్రీ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ అయితే తీసి ఆయిల్ దాంట్లో పోయాలంటే అది కడగాలి, కడిగితే మళ్ళీ వెంటనే ఆయిల్ పోయకూడదు కదా. దాన్ని అయితే ఫస్ట్ పక్కన పెట్టేసి ఇంకా ఆ బౌల్లో పెడతాను. ఆయిల్ ప్యాకెట్ అట్లనే ఉంచుతాను, అది కడిగిన తర్వాత మళ్ళీ దాంట్లో పోస్తాను అని చెప్పేసి చూసుకున్నాను అనమాట. జస్ట్ చెయ్యి ఇంకా నొప్పి తగ్గలేదండి, వాడికి నొప్పి ఎప్పుడు తగ్గిద్దో ఏమో. ఇదిగోండి వాడైతే అటుకులు ఉప్మా చేయమని అటుకులు కొన్ని ఉంటే అవి తీసిస్తున్నాడు అనమాట, నేను చేస్తానో లేదో అని. అండ్ ఇప్పుడైతే ఈరోజు కాలీఫ్లవర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట కాలీఫ్లవరు. ఇంకా కాలీఫ్లవర్ చేద్దామని చెప్పేసి తీసాను. అండ్ ఫ్రై లాగా చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఫ్రై లాగా చేయను, టమాటాలు వేస్తాను. ఎందుకంటే మళ్ళీ బాక్సుల్లోకి కావాలి, మధ్యాహ్నం ఒకవేళ ఉంటే తినడానికి కావాలి కదా, అందుకని ఫ్రై చేయట్లేదు. ఫ్రై చేసినా కూడా మళ్ళీ మా వారు తిడతా ఉంటారు అనమాట, ఎందుకంటే ఎప్పుడు ఫ్రై లేనా కర్రీ లాగా చెయ్యి అని అంటారు అనమాట. మా వారికి కర్రీ అంటే ఇష్టం, మాకేమో ఫ్రైలు అంటే ఇష్టము. ఇంకా అందుకనే ఈరోజైతే కర్రీ లాగానే చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతుందండి. ఇక మార్నింగ్ లేసి వంట స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మా వారితో ఏదో మాట్లాడుకుంటూ అయితే చేస్తున్నాను. అంటే కట్ చేసిస్తారా అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. సరే ఇటు ఇవ్వు కట్ చేసిస్తాను అన్నారు. ఇంకా ఆ లోపు నేను వేరే పని చేసేసుకోవచ్చు కదా, అంటే అటుకులు ఉప్మా చేద్దామని చెప్పేసి ఇక కట్ చేసి ఇవ్వమన్నాను అనమాట. మా వారైతే కూరగాయలు అవి కట్ చేసి ఇస్తుంటారు. ఒకవేళ నిద్ర సరిపోకపోతే మాత్రం నేను లేపను, ఎందుకంటే ఒకసారి లేట్ అయి లేట్గా వస్తారు కదా, ఆ టైంలో ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేపను అనమాట. ఇంకొకసారి అయితే తనే లేచి హెల్ప్ చేస్తూ ఉంటారు, నేను కష్టపడుతున్నానని. అండ్ ఇప్పుడైతే కట్ చేసి ఇచ్చారు. ఆ లోపు అయితే నేను పాలైతే వేడి చేసి పక్కన పెట్టాను. అండ్ ఇప్పుడైతే టీ పెట్టాను. ఇంకా కంపల్సరీగా టీ అయితే ఇవ్వాలి ఎర్లీ మార్నింగ్, ఇంకా బ్రష్ చేసుకోగానే టీ ఇవ్వాలి ఖచ్చితంగా. ఇప్పుడైతే టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా చిన్నోడికి కూడా పాలైతే గ్లాస్లో అయితే పోసిచ్చాను. అయితే నాకు గ్లాస్లో వద్దు, మళ్ళీ కప్పులో పోయి అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే తీసుకురా అని అంటున్నాను, అదే అందుకోసమనే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వాడికి కప్పులో కావాలంట.
అండ్ పెరుగుకి కావాల్సిన పాలు కూడా నేను వేడి చేసి పక్కన పెట్టాను. వాటిని ఒక గిన్నెలు కానీ దేంట్లో పోసేసి ఇంకా తోడైతే పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పెట్టొద్దు, వేడిగా ఉన్నప్పుడు పెడితే తొందరగా అవ్వదనమాట. చెప్పాను కదా, వాడికైతే గ్లాసులో పోస్తే వద్దు నాకు కప్పులు ఎందుకు పోయలేదని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి కప్పులోనే పోపించుకుంటున్నాడు అనమాట. చిన్నప్పుడైతే బాగా డైలీ పాలు తాగేటోళ్ళు కాబట్టి ఇంకా కప్పుల్లో తాగేవాళ్ళు. అట్లా ఎన్ని కప్పులు పగలగొట్టేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఎక్కువ మట్టుకైతే టిఫిన్ చేస్తే ఇక అసలు వాళ్ళు పాలు చా చాయ్ అయితే అస్సలు తాగరు ఇద్దరు. ఇప్పుడైనా తాగితే ఏం టిఫిన్ లేకపోతే పాలు తాగుతారనమాట. ఇంకా అట్లా ఉంటుంది అంతే. అప్పటి నుండి ఎక్కువ వాటర్గా ఇంకా నేను కూడా ఫోర్స్ చేయను అనమాట. ప్యాకెట్ పాలు తాగినా ఒకటే తాగకపోయినా ఒకటే అనిపిస్తుంది. ఈ మధ్యలో పాలు పోపించుకుంటున్నాం కాబట్టి ఇక రోజు తాగమంటే అసలు తాగట్లేదు వాళ్ళు. అంతకుముందు అయితే నేను తాగమని చెప్పేదాన్ని కాదు, ఎందుకంటే ఆ ప్యాకెట్ పాలు నాకు ఎందుకో నచ్చవు, మేము తాగడమే వేస్ట్, ఇంకా వాళ్ళు ఎందుకు తాగడం అనిపిస్తుంది. అందుకే పొద్దున టిఫిన్ చేస్తే వాళ్ళు టిఫినే అలవాటు అనమాట. ఇంకా టిఫిన్ తినేస్తారు, ఇంకా టీ కానీ పాలు కానీ తాగరు. అండ్ ఇప్పుడైతే ఇన్ని రోజులు తాగలేదు కదా, ఇప్పుడు పాలు పోపించుకుంటున్నాం కదా తాగండి అంటే ఇప్పుడు తాగట్లేదు అనమాట. ఇక వాళ్ళకి అలవాటు తప్పిపోయింది. ఎప్పుడో ఒకసారి మాత్రం బ్రూనో లేకపోతే బూస్ట్ అట్లా ఏమైనా తాగుతూ ఉంటారు అనమాట. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నాకు ఇష్టమైన కర్రీ అనమాట. ఇంకా ఫుల్గానే అంటే మంచిగా తినేస్తాను అనమాట, కడుపు నిండా తినేస్తాను. నాకు చాలా ఇష్టం ఇంకా అది. ఎప్పటి నుండి అని చెప్పాను కదా, కాలేజ్ టైం నుండి కూడా నాకు చాలా ఇష్టం. మా ఫ్రెండ్ బాగా చేసుకొచ్చేది అనమాట నా కోసము. ఒకసారి టేస్ట్ చూశాను, ఇంకప్పటి నుండి ఇంకా నాకు చాలాసార్లు నేను అడిగేదాన్ని తీసుకురా తీసుకురా అని. అట్లా ఎన్నోసార్లు తీసుకొచ్చేది నాకు. నేను అడిగిన అడగకపోయినా ఇంకా ఆ కర్రీ చేశారు అంటే ఇంట్లో ఖచ్చితంగా నా కోసం తీసుకొచ్చేది. ఒక్కొక్కసారి అయితే వాళ్ళ అమ్మని కూడా ఆ కర్రీ చేయి మమ్మీ అని చెప్పేసి మరీ తీ చేయించుకొని తీసుకొని వచ్చేదన్నమాట అప్పుడు. ఇప్పుడైతే ఇంకప్పటి నుండే నాకు ఫేవరెట్ అయిపోయింది అనమాట కర్రీ. అంటే వాళ్ళ మమ్మీ చాలా బాగా చేస్తారు. ఫ్రై అనమాట, కర్రీ కాదు ఫ్రై లాగా చేసేది బాగుండేది. కానీ అట్లా నాకు ఎప్పుడు ట్రై చేసినా అసలు రాలేదు ఫ్రై. చాలా సార్లు ట్రై చేశాను కానీ రాలేదు. ఇప్పుడైతే అటుకులు ఉప్మా అయితే చేస్తున్నాను. జస్ట్ అయితే అప్పటికే టైం అవుతుంది, మమ్మీ తొందరగా చేయనేసరికి ఇంకా అటుకులు ఉప్మా అయితే ఫస్ట్ చేసేస్తున్నాను. తర్వాత ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేయాలి. కర్రీ అయితే తొందరనే అయిపోతుంది, ఇంకా అది తొందరగా మగ్గిపోతుంది అనమాట మనకి కాలీఫ్లవర్ ఫాస్ట్గా. ఇప్పుడైతే అటుకులు ఉప్మా అయితే ఇదిగోండి మొత్తం ఎల్లో కలర్లో ఉంది కదా. అండ్ మీకు అలా వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ నార్మల్గానే ఉంది. ఇదిగోండి ఒక బౌల్లో వేసి ఇచ్చాను, ఇద్దరు తినండి అని చెప్పేసి. ఇంకా పిల్లలు మా వారైతే తినేసి వెళ్ళిపోయారండి. లాస్ట్లో నాకు కొంచెం అయితే ఉంచారు, ఇంకా అదైతే నేను ఇప్పుడు తింటున్నాను. టైం వచ్చేసి అప్పటికి నైన్ అవుతుంది మార్నింగ్. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా మధ్యలో వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా చాలా లేట్ అయిపోతుంది కదా ఇంట్లో పని అని చెప్పేసి మధ్యలో మధ్యలో స్కిప్ చేస్తూ వీడియో షూట్ చేయలేదు. ఇక ఇది వచ్చేసేమో మధ్యాహ్నం నేను షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత షూట్ చేస్తున్నాను. ఇంకా మధ్యలో నేనేమి వీడియో షూట్ చేయలేదు, కొంచెం బిజీ బిజీగానే ఉంది షాప్లో అందుకని. అండ్ ఈరోజు అయితే తలస్నానం చేశాను. ఇదిగో అంటే నిన్న తలస్నానం చేశాను కదా, ఈరోజు కాదు, Saturday కదా ఇది నేను షూట్ చేసింది సెకండ్ మార్నింగ్. అండ్ నిన్ననేమో ఫ్రైడే తలస్నానం చేశాను. ఇంకా వెంట్రుకలన్నీ ఇట్లా లేచినట్టుగా ఉన్నాయి, నూనె పెట్టేసుకోవాలి. అండ్ మార్నింగ్ చేసిన కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ కర్రీ ఇప్పుడైతే తింటున్నాను. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, నాకు చాలా చాలా ఇష్టము. చికెన్ ఎంత ఇష్టమో అంత ఇష్టం అనమాట. ఇంకా ఈ కర్రీ అయితే ఇప్పుడైతే తినేస్తున్నాను, కొంచెం కూడా వేస్ట్ చేయను ఆ కర్రీ అయితే, మంచిగా తినేస్తాను అనమాట. అండ్ ఫ్రై అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కాలీఫ్లవర్ ఫ్రై కానీ కర్రీ కానీ ఇష్టమా లేదంటే కామెంట్ చేయండి. అండ్ షాప్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా నేను ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా వచ్చేసాను అనమాట. ఫుల్ వర్షం పడుతుంది, కానీ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, అందుకని ఇక మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా అయితే వర్షం పడితే ఇంట్లోనే ఉంటాను ఒక్కొక్కసారి. ఇదిగోండి, ఎందుకంటే ఆ చల్ల అనేది లోపలికి వస్తాయి అనమాట. మాకు వాటర్ అనేది లోపలికి ఇట్లా వస్తాయి కొన్ని. స్వెటర్ ఓపెన్ చేస్తే స్వెటర్ క్లోజ్ చేసుకోవాలి నేను ఆఫ్, అందుకని కాసేపు ఇంట్లోనే ఉందాం అనుకున్నాను, కానీ అర్జెంట్ బ్లౌజ్ ఉందని వచ్చాను. ఫుల్గా వర్షం పడుతుంది, చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను నేను స్వెటరు. మాదైతే చిన్న స్వెటరే, పెద్దదైతే కాదు, మీకు తెలుసు కదా. షాప్ అయితే స్వెటర్ చిన్నగా ఉంటుంది కానీ రూమ్ అయితే పెద్దగానే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి బయట ఎంత వర్షం పడుతుందో, చాలా వర్షం పడుతుంది. ఈ రెండు మూడు రోజుల నుండి ఆఫ్టర్నూన్ కరెక్టే నేను లంచ్కి వెళ్ళే టైంకి స్టార్ట్ అవుతుంది, నైట్ వరకే కొడుతుంది వర్షము. రెండు మూడు రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నా, కరెక్ట్గా ఈవినింగ్ టైంలో పడుతుంది. మార్నింగ్ టైంలో ఎండగా ఉంటుంది, ఈవినింగ్ టైంలోనే వర్షం పడుతుంది, కానీ చల్లగా ఉంది మంచిగా. ఇప్పుడైతే బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను, ఇక మీకు చూపిస్తున్నాను ఈ బయట వర్షం పడుతుందని. అండ్ ఇంటికైతే వచ్చేసాను అనమాట. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ అవుతుంది. ఎయిట్కి అయితే ఇంటికి వచ్చాను. చూసారు కదా గిన్నెలు ఎన్ని ఉన్నాయో సింక్లో. మధ్యాహ్నం నేను కడగకుండానే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా వచ్చేసరికి ఫుల్గా గిన్నెలు అనమాట, అవన్నీ కడగాలి. ఇప్పుడు రైస్ కడిగి పెట్టేస్తున్నాను. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా టమాటా రైస్ అట్లా చేయాలి. ఈరోజు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాము మా వారు నేను, ఎందుకంటే సరుకులు తేవడానికని. ఎందుకంటే ఇంకా మొన్న సాలరీ అయితే వచ్చిందనమాట. సాలరీ వచ్చిన తర్వాత ఇక సరుకులు అయితే తేవాలి కదా. అండ్ ఇంకా మన డైలీ లైఫ్ స్టైల్తో పాటు మా నెలకి మేము సరుకులు ఎన్ని తెచ్చుకుంటాము, అలాగే సరుకులకి ఎంత అవుతుంది, అసలు మంత్లీ మనం మేము ఎంత ఖర్చు పెడుతున్నాము, అసలు ఎంత వస్తున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఇలా ప్రతిదీ డీటెయిల్గా నేను ఒక వీడియో చేద్దాము అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. అంటే మా మంత్లీ బడ్జెట్ అనేది మేము ఎలా ప్లాన్ చేసుకుంటాము, అసలు ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఎంత కడుతున్నాము, దేనికి ఎంత అమౌంట్ ఖర్చు చేస్తున్నాము అనేది మీకు వీడియో చేస్తాను ఖచ్చితంగా. కావాలి అంటే కమెంట్స్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే కర్రీ ఫాస్ట్గా చేసి వెళ్దాము అని చెప్పేసి టమాటా కర్రీ చేస్తున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు వేసేసి ఒక నాలుగైదు టమాటాలు అయితే వేసి ఇంకా టమాటా కర్రీ చేస్తాను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కొంచెం వర్షం ఇప్పుడే తగ్గింది, ఇంకా బయటికి వెళ్ళి సరుకులు అయితే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక సరుకులు తెచ్చుకుంటే మొన్నటి దాకా సరుకులు లేవు అని చెప్పాను కదా, ఒక్కటి రెండు తెచ్చుకోవాలంటే ఎందుకో చిరాగ్గా అనిపిస్తుందండి. ఎప్పుడు కూడా మంత్కి సరిపడిన సరుకులన్నీ ఒకటేసారి తెచ్చుకునే అలవాటు మాకు. ఇంకా మన్ మధ్యలో మధ్యలో అది లేదు ఇది లేదని మా వారికి చెప్పడం కూడా నాకు నచ్చట్లేదు, ఎందుకంటే ఇక అన్నీ ఒకసారి తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి. ఇంకా ఇటు రైసు కర్రీ చేసుకుంటూనే అటు సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటూ వచ్చేసాను అనమాట. కొన్ని కొన్నిగా మొత్తము కడిగేసుకుంటూ వంట అయితే చేసాను అనమాట. ఇంకా మా వారైతే పడుకున్నారు, అలా రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వంట కంప్లీట్ చేసేసి ఎయిట్ థర్టీ లేదా క్వార్టర్ టు నైన్ వరకు అయితే సరుకులు తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ మేము అంతకుముందు అయితే ఎక్కువగా డీమార్ట్కే వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు కూడా వెళ్తాము, కానీ ఏవైనా ఇంపార్టెంట్ వస్తువులు మాత్రమే తెస్తాము. ఎక్కువగా ఈ మధ్యలో చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ నుండి ఒక సంవత్సరం అవుతుంది మేము కిరాణా షాప్లో, హోల్సేల్ కిరాణా షాపుల్లో సరుకులు తెచ్చుకుంటున్నాము. ఎందుకంటే మాకు తక్కువ అవుతున్నాయి అనమాట. అక్కడ డిమార్ట్కి వెళ్తే ఎక్కువ ఎక్కువ తీసుకొని మనీ అనేది ఎక్కువ అయిపోతున్నాయి, ఎందుకు వేస్ట్ మనీ ఖర్చు అని మీకు ఆల్రెడీ నేను వీడియోస్లో కూడా పెట్టాను కదా, మనకి డిమార్ట్కి వెళ్తే ఎందుకు ఎక్కువ అవుతాయి, కిరాణా సరుకు అంటే కిరాణంలో తీసుకున్న సరుకులకు ఎందుకు తక్కువ అవుతాయి అని చెప్పేసి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియోస్ అనేది షేర్ చేశాను. ఒకటో రెండో ఎవరైనా చూడాలనుకుంటే చూసేసేయండి. మళ్ళీ కూడా నేను మంత్లీ బడ్జెట్ గురించి కూడా ఒక వీడియో అనేది చేద్దాం అనుకుంటున్నాను, ఖచ్చితంగా చేస్తాను. మనము కిరాణం షాపులో సరుకులు తెచ్చి ఇంతకుముందు డీమార్ట్లో రాకముందు ఇలాంటి మార్కెట్ అంటే మనకి ఏమంటారు రిలయన్స్ స్మార్ట్ పాయింట్ కానీ లేదంటే ఇంకా డీమార్ట్ ఇంకా చాలా వచ్చినాయి కదండి మార్కెట్స్ మనకి. ఇవన్నీ రాకముందు మనం ఎప్పుడు కిరాణా షాపులోనే తెచ్చేది, అలా తెచ్చుకుంటే తక్కువ అయిపోతాయి అన్నమాట డబ్బులు. ఇప్పుడైతే వచ్చామన్నమాట, ఇప్పుడైతే అన్నీ తెచ్చాము. ఏమేమి తెచ్చాము ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. రైస్ బ్యాగ్ కూడా తెచ్చాము. టైం వచ్చేసి అప్పటికి టెన్ అవుతుంది. ఇంకా పిల్లలైతే తినేసి రాసుకుంటున్నారు. మేము వచ్చేసరికి మేమైతే ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఏమేమి తెచ్చామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా వాళ్ళు తిన్నారు, పడుకున్నారు, మేమైతే తింటున్నాం ఇప్పుడు. నాకైతే అన్నం తినాలనిపించట్లేదు, ఎందుకంటే బయట ఎగ్ బోండా అయితే తినిపించారనమాట మా వారు, ఆకలి అవుతుందంటే. ఇంకా అందుకని అన్నం అయితే ఎక్కువ తినాలనిపించట్లేదు, కానీ కొంచెం తినేసి పడుకుందాం అని చెప్పేసి చెరి కొంచెం అయితే తింటున్నాము. మొత్తానికి ఈరోజు అండ్ నిన్న నా డైలీ లైఫ్ స్టైల్ అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా ఖచ్చితంగా కమెంట్స్లో అయితే తెలియజేయండి. మీకు నచ్చినట్టు చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.